ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు రెండవ తారీఖు శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరి జీవితం ఏ విధంగా సాగబోతుంది, ముఖ్యంగా వారి లోపాలు ఉండే అటువంటి చెడు లక్షణాలు ఏంటి అంటే ప్రతి మనిషిలోనూ మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కరికి చెడు లక్షణాలు అధికంగా ఉంటాయి, కొంతమందికి మంచి లక్షణాలు అధికంగా ఉంటాయి, అంటే కొంతమందికి చెడు లక్షణాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా కన్యారాశి వారిలో కూడా మంచి చెడు లక్షణాలు అనేవి కలిసి మిశ్రమంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా కన్యారాశి వారిలో ఉండే అటువంటి చెడు లక్షణాల గురించి ఈరోజు వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది, తెలివితేటలు అధికంగా ఉంటాయి, కార్యరంగంలో ఎక్కువగా వ్యవహరిస్తూ ఉంటారు, కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ కార్య సాధనైనా చేస్తూ ఉంటారు. అలాగే వీరు చూడటానికి అంటే ఫిజికల్గా చూస్తే గనక పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ ఛాయను కూడా కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ బయట వ్యక్తులకి మాత్రం సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కన్యారాశి వారిలో మంచి లక్షణాలతో పాటుగా కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. సున్నిత స్వభావం కలగలిగిన వారు ఉంటారు. ఎంత సున్నితమైన మనస్తత్వం అంటే వీరు ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకోకుండా ఉంటారు. అంటే కొన్ని సందర్భాలలో ఏ విధమైన మనస్తత్వం అంటే మనస్తత్వం చేత కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఊరికే అలగటం, అంటే ఊరికే ఎవరైనా ఒకరిని నిందించడం, తమని ఏ చిన్న మాట అన్నా కానీ భూతద్దంలో పెట్టడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు కూడా కొన్ని సందర్భాలలో విసిగిపోయేవారు పరిస్థితులు కూడా కన్యా రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఈరోజు రోజుల తరబడి సమయాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనస్తత్వం కారణంగా కూడా ఈ యొక్క కన్యారాశి వారి వ్యక్తుల యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అలాగే మిగిలిన వ్యక్తులు అంటే వీరి జీవితంలో ఉన్నటువంటి మిగిలిన వ్యక్తులు కూడా వీరి యొక్క ఆలస్యం చేసే గుణాన్ని చూసి ఆశ్చర్యం పోవటం మాత్రమే కాకుండా చాలా సందర్భాలలో విసుక్కునే పరిస్థితులు కూడా ఈ యొక్క కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబపరమైన విషయాలలో కూడా అంటే తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కానీ, సందర్భాలు కానీ, అటువంటి విషయాలు కానీ కొన్ని ఉంటాయి. అటువంటి విషయాలలో కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేకపోయే అవుతాయి. ఇక ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు అంటే జీవిత భాగస్వామి కావచ్చు, సంతానం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, ఇలా చాలా సందర్భాలలో విసుక్కునే పరిస్థితులు కూడా వీరి యొక్క మనస్తత్వం కారణంగా వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా వీరికి అనేది నెగ్లెక్ట్ ఎక్కువ, చాలా ఆలస్యం చేస్తారు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. అలాగే దుర్గాదేవి చాలీసను, లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మంచి పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారండి. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే మీరు అనేది పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.